ఆయా సీజన్లను బట్టి వాతావరణంలో మార్పులు వచ్చినట్టుగానే శీతాకాలంలో పశు పోషణలో కూడా పరిస్థితులన్నీ మారిపోతూ ఉంటాయి. అందులో రైతులు తమ ఆవులపై ఏమాత్రం శ్రద్ధ చూపించకున్నా నష్టాలను చవిచూడాల్సి వస్తూ ఉంటుంది. మరి ఈ శీతాకాలంలో ఆవులను మంచి ఆరోగ్యంతో పాటు నాణ్యమైన పాల దిగుబడిని సాధించేందుకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే వీటికి ఎటువంటి దాణాను పశువులకి అందించాలనేటువంటి అంశంపై మాట్లాడడానికి తెలంగాణ వెటర్నరీ యూనివర్సిటీ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ వెంకటేశ్వర్లు గారు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. సో పశు పోషణకు సంబంధించి మీకు ఏమైనా డౌట్లు ఉంటే కనుక స్క్రీన్పై కనిపించేటువంటి నెంబర్లకు కాల్ చేసి మీరు డైరెక్ట్గా సందేహ నివృత్తి చేసుకోవచ్చు, వెంకటేశ్వర్లు గారితో మాట్లాడచ్చు. ఓకే, ముందుగా ఒకసారి సార్తో మాట్లాడదాం. Sir, good morning sir, welcome to our studio.
Good morning అండి.
Venkateswarlu గారు, చాలా యాక్చువల్లీ మంచి కార్యక్రమం, ఎందుకంటే జీవాలకు సంబంధించి, పశువులకు సంబంధించి పశు పోషణలో మరి ముఖ్యంగా శీతాకాలం అంటే కేవలం మనుషులే కాదు, అవి కూడా చాలా బాధపడుతూ ఉంటాయి.
ఎస్,
వాటికి సంబంధించి కూడా ప్రత్యేకించి శీతాకాలంలో ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉంటాయి, వాటికి సంబంధించి పరిష్కారాలు ఎలా ఇమ్మీడియట్గా చూసుకోగలం?
అదే సాధారణంగా పశువులు అనేసరికి శీతాకాలంలో మీరు అన్నట్టు మనుషులలాగానే పశువులు కూడా చలికి కొంచెం ప్రాబ్లం అవుతూ ఉంటాయి. శీతాకాలం లోపల మనకు ఈ వాతావరణ ఉష్ణోగ్రత అనేది సాధారణంగా తగ్గిపోతూ ఉంటుందండి.
అవును సార్.
మన ఏరియా లోపల 12, 13 డిగ్రీల వరకు వస్తుంటుంది.
అవును.
దీంతో ఏమవుతుందంటే చలి పెరిగిపోయి చలితో పాటు దాంట్లో వైరస్ అనేది వాతావరణంలో వైరస్ పెరుగుతుంటుంది. ఈ వైరల్ డిసీజెస్ అని పశువుల్లో ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది చలికాలం లోపల.
ఓకే.
దీంతో పాటు మరి చలి వల్ల ఏమవుతుందంటే పశువు అనేది ఒత్తిడికి గురి అవుతుంటుంది చలి ఎక్కువైనప్పుడు. ఉష్ణోగ్రత సాధారణంగా 24 డిగ్రీ, 20, 22 డిగ్రీల దగ్గర పశువు అత్యంత సౌకర్యవంతంగా ఉంటుంది. అంతకంటే తగ్గినప్పుడు ఏమవుతుందంటే దానికి కొంచెం వాతావరణ ఉష్ణోగ్రత, శరీర ఉష్ణోగ్రత రెండింటికి సరిపుచ్చుకోవడానికి అది కొంచెం స్ట్రెస్కు గురయ్యే అవకాశం ఉంటుంది. ఈ స్ట్రెస్ గురయ్యటం దాన్ని తట్టుకోవడానికి పశువు అనేది ఎక్కువ ఆహారాన్ని తీసుకుంటుంది చలికాలంలో సాధారణంగా.
Okay.
కొంచెం చలి వచ్చినప్పుడు ఎందుకంటే దానిలో థైరాయిడ్ గ్లాండ్ కానీ లోపల మెటబాలిక్ రేట్స్ చేంజ్ అవ్వడం వల్ల పశువు ఎక్కువ ఫీడ్ అనేది తీసుకుంటుంది. థైరాయిడ్ గ్లాండ్ ఎఫెక్ట్తోని ఎక్కువ తీసుకోవడం వల్ల అట్లానే దానిలో పశువు యొక్క గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ట్రాక్ట్ నుండి దాని పాసేజ్ రేటు కూడా ఎక్కువగా అయ్యే అవకాశం ఉంటుంది. దాంతో డైజెస్టిబిలిటీ అనేది తగ్గుతుంది, దాని లోపల అరుగుదల, జీర్ణశక్తి అనేది తగ్గే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు మనం కొంచెం కొంచెం దానా ఎక్కువ సార్లు ఇవ్వాల్సి ఉంటుంది. అట్లానే చలికాలం లోపల పాడి పశువులకు కానీ జీవాలకు కానీ మనం కొంచెం ఈ రఫేజ్ పోర్షన్ ఎక్కువ ఉండేటట్టు ఇవ్వాలండి. రఫేజ్ అంటే ఎండుగడ్డి అలాంటి ఇచ్చినప్పుడు అది డైజెషన్ అండ్ మెటబాలిజం అయ్యేటప్పుడు కొంచెం హీట్ ప్రొడ్యూస్ అవుతుంది అందులో శరీరంలో.
Okay.
హీట్ ప్రొడ్యూస్ అయ్యి బయట ఉష్ణోగ్రత చల్లగా ఉంటుంది కాబట్టి, తక్కువగా ఉంటుంది కాబట్టి అది తట్టుకునే అవకాశం ఉంటుంది ఈ విధంగా.
Okay sir. Okay అండి. And one more thing sir, లేటెస్ట్గా అంటే నిన్న రాత్రి వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ చూస్తే కనుక యూపీలో ఆవులకి ఈ జూట్ స్వెటర్స్ వేస్తున్నారట.
ఓకే.
మీరు బహుశా మీరు కూడా వినే ఉంటారు. యూపీలో ఆల్మోస్ట్ ఆ ఆవులన్నింటికీ కూడా ఒక్కొక్క స్వెటర్ ఇంచుమించు 250 రూపాయల నుంచి 300 రూపాయల వరకు ఉంటుందట.
ఓకే. ఓకే. ఓకే.
సో అంటే ఒక మంచి కార్యక్రమం.
ఆ!
ఇన్ఫ్యాక్ట్ అంటే అంత భరించలేకపోయినా కూడా రైతులు కానీ, అంటే మరీ ముఖ్యంగా పశుపోషణ చేసేవాళ్ళు మన ప్రాంతాన్ని బట్టి ఎటువంటి ప్రధాన జాగ్రత్తలు తీసుకుంటే బెటర్ అంటారు?
ఆ! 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 ఆ!
అంటే వాటికి సంబంధించినంత వరకు ఏమైనా పొగ పెట్టడం, కొద్దిగా మంటలు దూరంగా పెట్టడం అలాంటివి కూడా ఏమైనా వర్కౌట్ అవుతాయంటారా?
హ్మ్. హ్మ్. సాధారణంగా మన దగ్గర చలి నుంచి కాపాడుకోవాలంటే మన దగ్గర కూడా అలా చేసుకోవచ్చు. రైతు యొక్క స్థాయిని బట్టి. సాధారణంగా ఇప్పుడు షెడ్ లోపల కట్టేస్తూ ఉంటారు.
అవును.
గ్రామాలలో అయితే ఓపెన్‌గా చెట్టు కిందనే కట్టేస్తుంటారు. చెట్టు కింద షెడ్ లోపల కట్టేయాలండి చలికాలంలో.
ఓకే.
డైరెక్ట్ మంచు పడకుండా ప్రొటెక్షన్ కంపల్సరీ ప్రొటెక్షన్ పెట్టుకోవాలి.
అంటే ప్రొటెక్షన్ అయితే అవసరం ఖచ్చితంగా.
షెడ్ లోపల చుట్టూ గోనె గోనె పట్టాలు గాని అలాంటివి కట్టి చలిగాలి ఒకవేళ వీస్తుందనుకోండి, పశువు మీద డైరెక్ట్‌గా పడకుండా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి.
ఓకే.
వీలైతే బ్లాంకెట్స్ కప్పడం అలాంటి ఒకవేళ వాల్యుబుల్ యానిమల్స్ ఉన్నాయనుకోండి, బ్లాంకెట్స్ కప్పినట్లయితే రాత్రిపూట ఎర్లీ మార్నింగ్ లోపల చలి ఎక్కువగా ఉంటుంది.
ఎస్ ఎస్ అవును.
కప్పినట్లయితే దానికి చలి తీవ్రత నుంచి మనం తగ్గించుకునే అవకాశం ఉంటుంది.
కొంతవరకు బెటర్ అవుతుంది. సార్ అండ్ పాల దిగుబడి కూడా పెరగాలంటే కనుక శీతాకాలంలో, అంటే మామూలు సీజన్లోకి శీతాకాలానికి డెఫినెట్గా తేడా ఉంటుంది కాబట్టి మీరు చెప్పినట్టు పాల దిగుబడి పెరగడానికి ఎటువంటి పనులు చేస్తే బెటర్ శీతాకాలంలో?
పాల దిగుబడి. హ్మ్. హ్మ్. అవును. అవును. సాధారణంగా ఈ చలికాలం లోపల ఏమైతుందంటే పాల దిగుబడి అనేది తగ్గిపోతుంది. ఇప్పుడు అడ్డర్ అనేది పొదుగు ఉంటుంది కదా!
అవును. అవును.
పొదుగు లోపల ఆ మిల్క్ సింథటిక్ కెపాసిటీ అనేది తగ్గిపోతుంది.
ఓకే.
ఎందుకంటే దానికి రక్త సరఫరా అనేది తగ్గిపోతుంటుంది అడ్డర్‌కు.
ఓకే.
రక్త సరఫరా చలి వల్ల బయటకు ఉంటుంది కదా అడ్డర్.
చలి వల్ల. ఓకే. అవునండి. అవును.
మనం దాన్ని ప్రొటెక్ట్ చేయలేదనుకోండి, రక్త సరఫరా తగ్గిపోయి ఆ మిల్క్ సింథటిక్ కెపాసిటీ అనేది తగ్గిపోతుంటుంది. దానికి మనం అలాంటప్పుడు ఏం చేయాలంటే దాన్ని కొంచెం హీట్ జనరేట్ చేసేటట్టు ఆ చలికి ఎక్స్పోజ్ కాకుండా చూసుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
ప్లస్ ప్రోటీన్ ఎక్కువ ఉన్నట్టు, మాంసకృతులు ఎక్కువ ఉన్నటువంటి, అట్లానే ఎనర్జీ ఎక్కువ ఉన్నటువంటి దానాన్ని మనం ఎక్కువ ఇవ్వాల్సి ఉంటుంది.
ఓకే.
అలా ఇచ్చినట్లయితే పాల దిగుబడి తగ్గకుండా ఉండే అవకాశం ఉంటుంది.
యాహ్! జనరల్‌గా ఒక నానుడు ఒకటుంది. పల్లెటూళ్ళలో కానీ అలా చెప్పుకుంటూ ఉంటారు. గేదె పాలు కన్నా కూడా ఆవు పాలు కొంచెం హీట్ చేస్తాయని.
హ్మ్.
అంటే ఆవు పాల వల్ల కొద్దిగా అంటే స్పెషల్ ప్రయోజనాలున్నా కూడా.
హ్మ్. హ్మ్.
సో, స్పెషల్లీ ఆవులకు సంబంధించి దాణా మోతాదు విషయంలో ఏమైనా ఒక కొలమానం ఉందా? అంటే ఎలా ఇవ్వాలి?
ఆ!
ఏమిటి అనేది ఆవులకు సంబంధించి?
యాక్చువల్‌గా ఆవులకు, గేదెలకు దాదాపు దానా లోపల కొంచెం తేడా ఉంటుంది.
హ్మ్.
ఆవు పాలు వేడి చేస్తాయనేది కూడా కొంచెం అది అంత అంత అక్యురేట్ కాదండి. ఆవు పాల లోపల ఈ విటమిన్ ఏ అనేది ఎక్కువ ఉంటుంది.
యెస్.
దాంట్లో ఫ్యాట్ తక్కువ ఉంటుంది. గేదె పాలతో కంపేర్ చేసుకుంటే ఆవు పాలలో ఫ్యాట్ తక్కువ, 3-4% ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
గేదె పాలలో అయితే 6-7% ఉంటుంది.
హ్మ్.
అట్లానే ఆవు పాల లోపల విటమిన్ ఏ అనేది ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
గేదె పాలలో తక్కువగా ఉంటుంది. దీనివల్లనే కానీ అలాగే దానా విషయం లోపల ఆవులకు ప్రతి 1 లీటర్ ప్రతి 2 లీటర్ల పాల దిగుబడికి 1 కేజీ దానా ఇవ్వాల్సి ఉంటుంది. ఇది ఆవులలోనైతే. ఆ దానా లోపల అన్ని రకాల పోషకాలు అన్ని సమపాలలో ఉండేటట్టు చూసుకోవాలి. దానిలో శక్తినిచ్చే పదార్థాలు ఉండాలి, అట్లనే మాంసకృత్తులు ఉండాలి, విటమిన్లు, మినరల్స్ అని ఇవన్నీ ఉండేటట్టు చూసుకొని మనము ప్రతి 2-2.5 లీటర్ల పాల దిగుబడి 1 కేజీ దానా ఇవ్వాల్సి ఉంటుంది ఆవులలోనైతే.
ఓకే.
అదే గేదెల్లోనైతే 1.5 నుంచి 2 లీటర్ల పాల దిగుబడికి 1 కేజీ దానా ఇవ్వాల్సి ఉంటుంది. వీటితో పాటు పచ్చిగడ్డి, ఎండుగడ్డి పుష్కలంగా మేపాల్సి ఉంటుంది వాటికి.
ఓకే. అంటే పాల ఉత్పత్తి గణనీయంగా తగ్గిపోతూ ఉంటుంది మీరు చెప్పినట్టుగా శీతాకాలంలో.
ఓకే.
దానికి ఇమ్మీడియట్గా చేయాల్సినటువంటి పరిస్థితులు ఏంటంటే ఎటువంటి దాణా విషయం ఓకే, వాటిని అంటే డైలీ శుభ్రపరచడం దగ్గర నుంచి మొదలు పెడితే కనుక అదంతా కూడా ఒక పెద్ద కార్యక్రమం, పశువులు మేపడం అనేది.
అవును.
సో ఇమ్మీడియట్గా మనం ఏం చేస్తే బెటర్ అంటారు Winter కి సంబంధించినంత వరకు?
Winter కి సంబంధించిన వరకు మనం ఇమ్మీడియట్గా వాటికి అన్ని యాజమాన్య పద్ధతులన్నీ కరెక్ట్గా చూసుకోవాలండి. చలి అనేది వాటికి డైరెక్ట్ తగలకుండా చూసుకోవాలి. ఎండ టైం లోపల మనం బయట తిప్పాల్సి ఉంటుంది. మధ్యాహ్నం 10 నుంచి 2 గంటల మధ్యంలో ఎండ వస్తుంది కాబట్టి సన్ రైస్ అనేవి ఆ పశువు మీద పడేటట్టు చూసుకోవాల్సి ఉంటుంది. చూసుకోవడం వల్ల డి విటమిన్ అనేది కూడా పశువుకు వస్తుంది. చలి నుంచి కూడా కొంచెం
సో ఇవన్నీ కూడా కలిపి పాల దిగుబడికి ఉపయోగపడతాయి.
తప్పకుండా ఉపయోగపడుతుంది.
సార్ ఖమ్మం నుంచి వెంకటయ్య గారు లైన్లో ఉన్నారు మనకి. హలో
హలో,
వెంకటయ్య గారు,
ఆవులు ఎక్కువ లాభమా, బర్రెలు ఎక్కువ లాభమా సాదుకున్న వాళ్ళకి?
ఏమండి?
ఏదండి కొంచెం సరిగ్గా అడగండి.
ఆవులు మంచిగా, గేదెలు మంచిగా, లాభం ఏవి ఉంటాయి?
ఓకే
ఆవులు అంటే దేని దానికే మంచిదండి. ఆవుల లోపల పాల దిగుబడి అంటే ఈ కొంచెం వెన్న శాతం తక్కువ ఉంటుంది ఆవు పాల లోపల. అదే గేదె పాలలో అయితే వెన్న శాతం ఎక్కువగా ఉంటుంది. అంటే రైతులు ఏం చేస్తారంటే వాళ్ళ ఇష్టాలను బట్టి కొంతమంది రైతులు గేదెలను ఇష్టపడుతుంటారు, కొంతమంది రైతులు ఏమో ఆవులను ఇష్టపడుతుంటారు. ఏదైనా కానీ మీరు పెంచుకోవచ్చండి.
ఓకే. శ్రీకాకుళం నుంచి నాగేశ్వరరావు గారు. హలో
హలో
నాగేశ్వరరావు గారు,
చెప్పండి.
సార్.
అడగండి అడగండి మీ డౌట్ ఏంటో.
సార్, ఇప్పుడు మనకి పాలు ఉత్పత్తి ఈ చలికాలం పెంచాలంటే ఏం చేయాలి సార్?
అదే పాల ఉత్పత్తి పెంచడము కాదండి, ఉన్న పాల ఉత్పత్తిని మనం కంటిన్యూ చేసుకోవాలండి.
పెంచడానికి.
కంటిన్యూ చేసుకోవాలంటే మనం ఇంతకుముందు డిస్కస్ చేసుకున్నట్టుగా ఆ పాడి పశువుకు ఆవు కానీ గేదె కానీ దానికి చలి నుంచి కొంచెం కాపాడుకోవాలి. దానికి సంపూర్ణ బ్యాలెన్స్డ్ డైట్ అనేది మనం పెట్టాలి. రేషన్ అన్ని మనం పెట్టేటువంటి ఆహారం లోపల దానికి పచ్చిగడ్డి ఉండాలి, ఎండుగడ్డి ఉండాలి. అట్లనే దానా మిశ్రమం కూడా ఇంతకుముందు చెప్పినట్టు ప్రతి 2 లీటర్ల పాల దిగుబడికి 1 కేజీ దానా ఇస్తూ ఆ దానా కూడా ఆ దానా లోపల అన్ని రకాల పోషకాలు సమపాలలో ఉండాలి. మాంసకృత్తులు, శక్తినిచ్చే పదార్థాలు, విటమిన్లు, మినరల్స్ అన్నీ కూడా, లవణ మిశ్రమాలు అన్నీ కూడా ఇచ్చినట్లయితే పాల దిగుబడి అనేది చలికాలంలో తగ్గకుండా ఉంటుంది, ఇంకా పెరిగే అవకాశం కూడా ఉంటుంది.
ఓకే అండి. గోపాల్ ఈస్ట్ గోదావరి నుంచి. హలో
హలో,
గోపాల్ గారు, ఎక్కడి నుంచి?
East Godavari sir.
Okay, ఏ ఊరండి?
చెప్పండి.
Amalapuram sir, Amalapuram.
Okay, అడగండి మీ డౌట్ ఏంటో.
సార్, అది ఆవులకు వచ్చేసి లైక్ పేను అంటారు తెలుసా సార్ మీకు?
అండి
ఏదండి ఆవులకి ఏంటి ప్రాబ్లం ఏంటి చెప్పండి.
పేను మరి పేను సార్, పేను అంటే
పేనా?
ఓకే,
అవును సార్, అవును సార్, పెద్ద పెద్ద మామూలుగా అయితే లాంగ్వేజ్లో బుట్ట కూడా చేరు అంటారు.
పచ్చపొడి అండి.
పేనుకి సంబంధించి.
పేలు అండి, పేర్లు ఉన్నాయా?
అవును సార్, బుట్ట కూడా చేరు. అవును సార్, ఏం చేసినా తగ్గట్లేదు సార్ అది.
గోమార్లు పేర్లు. ఓకే ఓకే. వాటికి ఏం చేయాలంటే మీరు ఫస్ట్ ఏం చేయాలంటే పశువుని శుభ్రంగా ఉంచుకోవాలి. పశువుల పాక, అది పడుకునే ప్లేస్ అవన్నీ కూడా శుభ్రంగా పెట్టండి. కొంచెం బాగా ఎక్కువగా ఉన్నట్లయితే బ్యూటాక్స్ అనే మందు ఉంటుందండి. బ్యూటాక్స్ నీళ్ళలో కలిపేసి దానికి స్ప్రే చేయాల్సి ఉంటుంది. స్ప్రే చేసి కొద్దిసేపు వదిలేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్తోనే దాన్ని వాష్ చేయాల్సి ఉంటుంది. అలా చేసినట్లయితే మనం గోమార్లు, పిరుదులు అలాంటి వాటిని కూడా తగ్గించుకునే అవకాశం ఉంటుంది.
ఓకే, వనపర్తి నుంచి రాములు గారు. హలో
హలో
రాములు గారు,
సార్, నమస్కారం సార్.
నమస్తే, అడగండి మీ డౌట్ ఏంటో.
చెప్పండి రాములు గారు.
సార్, ఆవులు ఏ పాలు ఏ ఆవులు మంచివి సార్?
అది ఆవుల జాతులు ఏం మంచి
ఆవులండి. ఓకే, మీరు Dairy ఫామ్ పెడతారా?
ఆవులు
ఆల్రెడీ ఉందండి? కొత్తగానా? ఫస్ట్ టైం పెడుతున్నారా?
మేము కొత్తగా సార్, వ్యవసాయం ఆవులతో ఆవులు ఉంటాయి, ఎద్దులు ఉంటాయి, కానీ ఏ జాతి ఆవులు మంచివి సార్?
అయితే పాల దిగుబడి లోపల ఆవులు అంటే మన ఇండియాకు సంబంధించి సాహివాల్ కానీ గిర్ కానీ ఇట్లాంటి జాతులను మీరు కనుక తెచ్చుకొని పెంచినట్లయితే బాగానే ఉంటుందండి. వాటి లోపల పాల దిగుబడి ఎక్కువగా ఉంటుంది. సాహివాల్, గిర్ ఇలాంటి జాతులు, రెడ్ సింధి.
సో అవి మంచివి. అండ్ సార్ జనరల్గా వ్యవసాయ వ్యర్థ పదార్థాలు చాలా వరకు కూడా ఈ పశువులకు మనం మళ్లించడం జరుగుతూ ఉంటుంది, అంటే అవి మేతగా కానీ అలా.
అవును.
అయితే ఎలాంటి వ్యవసాయ వ్యర్థ పదార్థాలు అయితే వీటికి బాగా ప్లస్ అవుతాయి? ప్లస్ ఫైనల్గా ఎవరైనా ఆలోచించేది ఒకటే, పాల దిగుబడి బాగా రావాలి మెయిన్, అంతే కదా సార్?
అవునండి.
అది కమర్షియల్గా అయినా లేకపోతే మామూలుగా వాళ్ళు వాడుకోవడానికైనా కూడా పాల దిగుబడి గురించే టార్గెట్ ఉంటుంది ఎవరికైనా.
ఓకే. అవును అవును.
సో మరి ఎటువంటి వ్యవసాయ వ్యర్థ పదార్థాలు బెటర్ అంటారు?
అదే ఇప్పుడు వ్యవసాయ వ్యర్థ పదార్థాలు అంటే వ్యవసాయం ఇప్పుడు మన దగ్గర ఎక్కువగా ప్యాడీ పండుతుంటుందండి. ప్యాడీ, రైస్గా ప్యాడీ కానీ, మొక్కజొన్న, జొన్న, సజ్జ ఇలాంటివన్నీ మామూలు మెయిన్ క్రాప్స్ అండి.
అవును.
ఆ క్రాప్స్ తీసి గింజలు తీసిన తర్వాత ఉన్నటువంటి ఆ స్టెమ్ పోర్షన్, అంతా స్ట్రా అంటారు దాన్ని. వాటిని అగ్రికల్చరల్ బై ప్రోడక్ట్స్ లేకపోతే వ్యవసాయ వ్యర్థ పదార్థాలు అంటారు. ఈ వ్యర్థ పదార్థాలని జనరల్గా ఏం చేస్తారంటే రైతులు వాటిని పొలంలోనే కాల్ చేయడము లేకపోతే అక్కడే వదిలేయడం చేస్తూ ఉంటారు, బయటపడేయడం అలాంటివి చేస్తారు.
అవును, లేకపోతే బయటపడేయడం.
అలా కాకుండా వాటిని మనం ఎఫిషియెంట్గా ఉపయోగించు, ఇది పశువుల దానాలాగా దానాలో కలపవచ్చు, కొంత మోతాదు వరకు కలపవచ్చు అన్నట్టు. కలిపినట్లయితే వాటి లోపల సెల్యులోజ్ అనేది ఉంటుంది, ఫైబర్ అనేది ఉంటుంది. వ్యవసాయ వ్యర్థ పదార్థాలు ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ ఫైబర్ని ఈ పశువులు అనేవి రూమినెంట్స్ ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. ఫైబర్ని ఉపయోగించుకొని వాటికి శక్తినిచ్చే పదార్థాలని రిలీజ్ చేస్తాయి, వోలటైల్ ఫ్యాటీ యాసిడ్స్.
ఓకే.
అట్లానే అందుకని ఇప్పుడు మనం ఈ జొన్న చొప్ప, సజ్జ చొప్ప ఇలాంటివన్నీ, మొక్కజొన్న చొప్ప, ఈ వ్యవసాయ వ్యర్థ పదార్థాలని వృధాగా పోనివ్వకుండా వాటిని కలెక్ట్ చేసుకొని ఒక 50% వరకు, ఒక 100 కేజీల దానా తయారు చేసుకోవాలనుకోండి, 50 కేజీలు వ్యవసాయ వ్యర్థ పదార్థాలు ఏది అవైలబుల్ ఉంటే అది, మొక్కజొన్న చొప్ప కానీ జొన్న చొప్ప కానీ, ఇంకో 50 కేజీలు వచ్చేసి దానా దినుసులు అండి. మొక్కజొన్నలు, జొన్నలు, వరి తవుడు ఇలాంటివి కలుపుకొని మినరల్ మిక్చర్, సాల్ట్ ఇవన్నీ కలుపుకొని మనం వ్యవసాయ వ్యర్థ పదార్థాలతోని సంపూర్ణ సమీకృత దానా అనేది తయారు చేసుకోవచ్చు.
తయారు చేసుకోవచ్చు. Nice sir. Nagar Kurnool నుంచి మల్లేష్ గారు లైన్లో ఉన్నారు. హలో మల్లేష్ గారు,
సార్ సార్ నమస్తే సార్.
నమస్తే, చెప్పండి.
సార్ మేము ఆల్రెడీ హెచ్ఎఫ్ ఆవులను ప్లస్ జెర్సీ ఆవులను సాగు చేస్తున్నాం సార్.
ఓకే
అవి వచ్చేసి లీటర్ 6-7 లీటర్సే వస్తున్నాయి సార్.
ఓకే.
ఇంకొంచెం పాలు ఎక్కువ వచ్చేటట్టు కొంచెం వేరే జాతి ఆవులను కొంచెం ఏమైనా చెప్తారా సార్?
మీరు మేత ఎలాంటిది పెడుతున్నారండి?
సార్ మా తాన సొప్ప ఉంటుంది సార్,
జొన్న చొప్ప.
జొన్న సొప్ప సార్.
ఓకే, పచ్చిదా లేదా ఎండిందా మీరు అనేది? జొన్న చొప్ప.
పచ్చిదే సార్, పచ్చిదే సార్.
ఓకే
దాన వచ్చేసి తౌడు పెడతాం మేము,
ఓకే, అంతే, ఆ రెండేనా?
అంతే సార్. రెండే సార్.
అయితే అది మీరు సరిగా బ్యాలెన్స్డ్గా ఫీడ్ చేయట్లేదండి. మీరు మీ దగ్గర జెర్సీ ఆవులు ఉంటున్నాయన్నారు కాబట్టి అవి ఎక్కువ పాలు ఇస్తాయి జనరల్, 10 లీటర్ల కంటే ఎక్కువ ఇవ్వాలి. మీరు ఆ జొన్న చొప్ప అనేది పెడతా అంటున్నారు, అది ఎస్ఎస్జి వెరైటీ అయి ఉంటుంది. ఆ జొన్న చొప్ప లోపల పోషకాలు తక్కువగా ఉంటాయండి, దాంట్లో ప్రోటీన్ తక్కువ ఉంటుంది, మాంసకృతులు తక్కువ ఉంటాయి, అట్లనే ఎనర్జీని ఇచ్చే పదార్థాలు తక్కువ ఉంటాయి. ఈ జొన్న చొప్ప కాకుండా ఇంకేమన్నా మనకి ఇంప్రూవ్డ్ వెరైటీస్ ఉంటాయి కదా, కో 1, కో 3 వెరైటీ, హైబ్రిడ్ నేపియర్ అలాంటి పచ్చిగడ్డి, దాంతోపాటు లెగ్యూమ్ జాతి పశుగ్రాసాలు అయినటువంటి అలసంద, పిల్లి పెసర లాంటి పశుగ్రాసాలు, అది తిన్నంత మీరు ఆ పశువుకు పెట్టండి. అలానే దానా అంటే మీరు తౌడు, వరి తౌడు అన్నారు, వరి తౌడు ఒకటే దానా అనబడదండి. తౌడుతో పాటు అన్ని రకాల ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని కలుపుకొని మనం తయారు చేసుకుంటే దాని లోపల 16 నుంచి 18% ఇది మాంసకృతులు, జీర్ణమయ్యే మాంసకృతులు, 70 నుంచి 80% వరకు జీర్ణమయ్యే పోషక పదార్థాలు ఉండేటట్టు మనం ఒక ఫార్ములా ప్రకారం దానా తయారు చేసి ఉంటుంది, దాన్ని పెట్టాలండి. మీరు ఓన్లీ వరి తవుడులో పెట్టడం వల్ల కొంత మోతాదు వరకు ఎనర్జీ అండ్ ప్రోటీన్ వస్తుంది, కానీ దానికి సఫిషియెంట్గా రాదండి. మీరు ఏం చేయాలంటే ఈ విధంగా పచ్చిగడ్డి, ఎండుగడ్డి, దానా అనేది మీరు ఎక్కువ పెడితే డెఫినెట్గా పాల ఉత్పత్తి పెరుగుతుంది.
బ్యాలెన్స్డ్గా మెయింటైన్ చేయాలి సార్.
ఎస్,
బళ్ళారి నుంచి రామకృష్ణ గారు. హలో
సార్ నమస్కారం సార్.
రామకృష్ణ గారు.
నమస్కారం, చెప్పండి.
సార్ ఇప్పుడు ఈ టీఎంఆర్ అనేది ఒక ఫీడ్ ఇంట్రడ్యూస్ అయ్యింది, అది వాడమని చెప్పి సజెషన్ చేస్తారు, దాని గురించి ఏంటి సార్ మీ అభిప్రాయం?
టిఎంఆర్ అండి.
అవును సార్, అవును సార్, టీఎంఆర్.
అవును, టోటల్ మిక్స్డ్ రేషను ఇప్పుడు అంతా కూడా దాన్నే ఫాలో అవుతున్నారు.
అవును సార్.
మీరు డెఫినెట్గా ఫాలో అవ్వచ్చు అండి టిఎంఆర్. అంటే ఈ పచ్చిగడ్డి అట్లనే దానా రెండు కూడా మనం కలిపి మేపుకోవడం అన్నట్టు, ఒకేసారి మేపుకోవడం. దాని ద్వారా ఏమవుతుందంటే పశువుకు అన్ని రకాల పోషక పదార్థాలు అనేవి పశువుకు అందుబాటులోకి వచ్చి పశువు ఆరోగ్యంగా ఉంటుంది, పాల దిగుబడి కూడా పెరిగే అవకాశం ఉంటుంది.
సో అదైతే సజెస్టబులే. and Sir Srikanth Warangal నుంచి.
Suggestible definite.
Hello Srikanth.
Hello hello sir.
చెప్పండి శ్రీకాంత్.
Hello,
Sir, good morning sir.
Morning. అడగండి శ్రీకాంత్, డైరెక్ట్గా మీకు క్వశ్చన్ ఏంటో.
సార్, మేము Dairy ఫామ్ పెట్టుకుందాం అనుకుంటున్నాం సార్.
ఓకే
సార్, ఎలాంటి పశువులు తీసుకుంటే బెటర్ అనుకుంటున్నాం?
ఓకే. కొత్తగా పెడదాం అనుకుంటున్నారండి మీరు?
అవును సార్.
ల్యాండ్ అదంతా ల్యాండ్ ఇరిగేషన్, ఆ ల్యాండ్ లోపల వాటర్ ఫెసిలిటీ ఉందా?
ఉంది సార్.
ఉంటే అయితే మీరు ఫస్ట్ ఏం చేయండి అంటే పశుగ్రాసం పెంచండి. ఆ ల్యాండ్ లోపల ఒక 2 ఎకరాల పశుగ్రాసము ఫస్ట్ పెంచండి, వేయండి పశుగ్రాసం. పశుగ్రాసం వేసిన తర్వాత కట్టింగ్ స్టేజ్కి వచ్చిన తర్వాతనే మీరు పశువులను తీసుకురావాల్సి ఉంటుంది. పశువుల లోపల మీకు ఆవులు అనుకోండి, ఈ సాహివాలు కానీ రెడ్ సింధి, గిర్ జాతి ఆవులను మీరు తీసుకోవచ్చు. అరే గేదెలు అయితే ముర్రా జాతి గేదెలను మీరు దగ్గరలో ఉన్నటువంటి మార్కెట్లో మీరు వెళ్ళేసి పర్చేజ్ చేసుకొని రావచ్చు. ఆ పశువులు వచ్చేలోపు మీకు పచ్చిగడ్డి అనేది అందుబాటులో ఉండాలండి. పశువులు వచ్చినాక మీరు పచ్చిగడ్డి కోసం బయట మీరు ట్రై చేయడం చేస్తే మాత్రం అవి పశువుల్లో పాల దిగుబడి తగ్గే అవకాశం ఉంటుంది.
ఓకే, వెస్ట్ గోదావరి నుంచి మహేష్ అండి. హలో
హలో,
మహేష్ గారు, ఏ ఊరు నుంచి మాట్లాడుతున్నారు?
West Godavari.
Hello Mahesh.
చెప్పండి,
West Godavari Velagapudi.
Okay, అడగండి.
వెలగపూడండి.
ఓకే, అడగండి మీ డౌట్ ఏంటో. మీరు టీవీ చూడొద్దు మహేష్, టీవీ చూడకుండా బయటకు వచ్చి మాట్లాడండి.
కొంచెం పాల ఉత్పత్తి బాగా తక్కువ ఉందండి గేదెలలో. ఎలా
ప్లస్ మీ మాట కట్ అవుతుంది కూడా, బయటకు వచ్చి టీవీ చూడకుండా మాట్లాడండి.
పాల ఉత్పత్తి కొంచెం తక్కువగా ఉందండి మా పాలల్లో, ఎలా పెంచాలి?
ఓకే
మీరు ఎలాంటి మేత పెడుతున్నారు? హలో.
ఓకే, కాల్ కట్ అయినట్టుందండి. జనరల్గా సార్ పాల దిగుబడి పెరగాలంటే ఏం చేయాలి అంటే ఎక్కువగా ఫ్రీక్వెంట్ క్వశ్చన్స్ అవే కదా జనరల్గా వస్తుంటాయి.
అదే అదే అవునండి,
అండ్ పాలలో వెన్న శాతం పెరగాలంటే ఏం చేయాలంటే జనరల్గా మనం చూస్తూ ఉంటాం పల్లెటూళ్ళలో కానీ ఇక్కడ కూడా చాలా చోట్ల ఆవు పాలలో కన్నా గేదె పాలలో మీరు చెప్పినట్టుగా వెన్న శాతం ఎక్కువ ఉంటూ ఉంటుంది.
అదే ఎస్ అవును.
సో అసలు టోటల్గా వెన్న శాతం పెరగాలంటే ఏం చేయాలి పాల దిగుబడికి సంబంధించి?
ఇప్పుడు పాల దిగుబడి పెరగాలి అంటే మనం అనుకున్నట్టుగా మనం పెట్టే ఆహారంలోనే ఉంటుందండి. ఆహారం శరీర బరువును బట్టి శాస్త్రీయ పద్ధతిలో మనం దానికి ఆహారం అందించాల్సి ఉంటుంది, ఫీడింగ్ చేయాల్సి ఉంటుంది.
అందించాలి.
ఈ శాస్త్రీయ పద్ధతిలో అంటే శరీర బరువును బట్టి, పాల ఉత్పత్తిని బట్టి, పాలలో వెన్న శాతాన్ని బట్టి మనం దాంట్లో మనం తయారు చేసేటువంటి దానా లోపల పోషక పదార్థాలు ఉండేటట్టు చూసుకోవాలి.
ఓకే సార్, ఒక్క నిమిషం మీ మాట కట్టొచ్చా.
మొత్తం జీర్ణమయ్యే
ప్రకాశం జిల్లా నుంచి నరసింహారావు గారు లైన్లో ఉన్నారు. హలో
సార్ నమస్తే సార్.
నమస్తే నరసింహారావు గారు, అడగండి డౌట్ ఏంటో.
సార్ మాకు గిరి కానీ సాహివాల్ కానీ ప్రకాశం డిస్టిక్ దగ్గరలో ఎక్కడ దొరుకుతాయి సార్?
ప్రకాశం డిస్ట్రిక్ట్ దగ్గరలోనండి.
సార్, గిరి సాహివాల్ కానీ.
ఒంగోలుకి సంబంధించి ఏమన్నా?
ప్రకాశం డిస్ట్రిక్ట్ ఏరియాలో అంటే మీరు ఏం చేసుకోవాలంటే మీరు నియర్ బై మీ ఫార్మర్స్ దగ్గర ఎవరి దగ్గర ఉన్నాయేమో చూసుకోవాలండి. దానికి సంబంధించి సంతలోనైతే మీకు ఎక్కడ గిర్, మీరు గిర్ కానీ సాహివాల్ తెచ్చుకోవాలి అంటే ఎక్కువ మొత్తంలో మీరు హర్యానా వెళ్ళాలండి, నార్త్కి వెళ్ళాల్సిందే. హర్యానా, రాజస్థాన్, గుజరాత్ అటు వెళ్ళాల్సిందేనండి.
ఓకే సార్, ఈ సైలేజీ గడ్డి అనేటువంటి దానివల్ల ఏంటి ఉపయోగం? అంటే అది ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటారు?
సైలేజీ అంటే పాత్రగడ్డి అంటారండి. ఇప్పుడు ఈ పుష్కలంగా పచ్చిగడ్డి పుష్కలంగా దొరికే కాలం లోపల మనం దాన్ని కట్ చేసుకొని ముక్కలుగా చేసి గుంతలో పెట్టేసి ఫర్మెంట్ చేయడం అన్నట్టు, దాన్నే సైలేజ్ అంటారు. ఆ సైలేజీ అనేది మనం గడ్డి ఎక్కువ దొరికే టైం లోపల తయారు చేసుకొని పచ్చిగడ్డి దొరకని సమయంలో ఫిబ్రవరి మార్చి నుంచి మనకు బయట
అచ్చా, అంటే ముందే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి దాన్ని.
ముందే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి.
ఓకే, దానివల్ల పోషకాలు బాగా అందుతాయంటారా?
సేమ్ ఉంటాయి, అది పచ్చిగడ్డితో సమానంగా పనిచేస్తుంది ఫిబ్రవరి మార్చి ఎండాకాలం లోపల.
Okay okay sir. Sir Medchal నుంచి రవిపాల్. హలో,
సార్ నమస్కారం అండి.
నమస్తే రవి గారు, అడగండి.
సార్ ఇక్కడ నేను కొత్తగా పెట్టాలనుకుంటున్నాను. ఇది మొత్తం ఆవులు పెట్టాలనుకుంటున్నాను.
Dairy farm.
ఏ ఏరియాలో అయితే బాగుంటుంది, ఎక్కడ తెచ్చుకుంటే మార్కెట్ ఏమైనా ఎక్కడ బాగుంటుందని.
ఓకే ఓకే, మీరు అదే ఇంతకుముందు చెప్పినట్టుగా మీరు సాహివాల్ కానీ రెడ్ సింధి, గిర్ ఈ మూడు జాతులలో ఏదో ఒకటి తీసుకోండి. మన ఇండిజినస్ బ్రీడ్స్ అవి, మన లోకల్ ఇండియాకి సంబంధించినవి. మీరు తీసుకోవాలి అంటే మాత్రం హర్యానా వెళ్ళాలండి. హర్యానా లే గుజరాత్ ఆ ప్రాంతాల నుంచి మీరు తెచ్చుకొని ఇక్కడ మేపుకున్నట్లయితే మీకు బాగానే ఉంటుంది.
ఓకే సార్, సిద్దిపేట నుంచి రవీందర్ రెడ్డి గారు. హలో,
హలో సార్, నమస్కారం సార్.
నమస్తే రెడ్డి గారు, అడగండి డౌట్ ఏంటో.
అదే సార్, ఇది మనం సైలేజ్ తయారు చేసుకోవడానికి చేన్లలో కొట్టే ఏమైనా మిషన్లు ఏమైనా, అదే సార్ ఇప్పుడు చాప్ కట్టర్ అయితేనేమో లేబర్ కావాలి, చేన్లలో కట్ చేసేది ఏమైనా ఉందా సార్? అట్లా ఇట్లా ఏమైనా ఉన్నాయా సార్?
హార్వెస్టర్స్ అండి?
Harvester.
Harvester come chopper grinder అంటే అది మీరు చాలా కాస్ట్లీ ఒకటి ఉంటుంది, మీరు సర్చ్ చేసి తీసుకోవాలండి.
Sir sir.
అది ఫీల్డ్ లోపల చేసేది మెకనైజ్డ్, ఫుల్లీ మెకనైజ్డ్ చాపింగ్. అది తర్వాత ఇమ్మీడియట్ బ్యాగ్లో ఫిల్ చేయడము, బ్యాగ్ పెద్ద పెద్ద బ్యాగ్స్లో చేసినట్లయితే అది ఫర్మెంటేషన్ ఉంటుంది.
బ్యాగ్స్లో చేసుకుని పెట్టుకోవాలి. ఓకే సార్, పశుగ్రాసంలో ఉన్నటువంటి పోషకాలు పోకుండా నిల్వ చేసుకునే పద్ధతి ఏంటి, అసలు ఎలా చేయాలంటారు?
అయితే పశుగ్రాసాలు పోకుండా అంటే ఇంతకుముందు చెప్పుకున్నట్టు సైలేజ్ ఒకటి, పచ్చిగడ్డి అయితే ఎండుగడ్డి లోపల కూడా యాక్చువల్గా పోషకాలు అనేవి చాలా తక్కువ ఉంటాయి. ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా ఎండుగడ్డి లోపల ఓన్లీ సెల్యులోజు, క్రూడ్ ఫైబరే ఎక్కువ ఉంటుంది.
అవును.
వాటి లోపల ప్రోటీను, అట్లానే విటమిన్లు, మినరల్స్ అనేవి తక్కువగా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ ప్యాడీ స్ట్రా కానీ, వీట్ స్ట్రా, అట్లానే ఈ మేజ్ స్ట్రా, ఈ స్ట్రాస్ల లోపల పోషకాలు తక్కువగా ఉంటాయి. వాటి లోపల కొంచెం పోషకాలను మనం ఇంక్రీజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఎలాగంటే ఈ ఎండుగడ్డిని, వరిగడ్డిని అలాంటి దాన్ని తీసుకొని మనం యూరియా ద్రావణం అనేది ఉంటుందండి. యూరియా ద్రావణాన్ని చల్లాలి.
ఓకే.
ఈ యూరియా అనేది ఫర్టిలైజర్ గ్రేడ్ యూరియా మామూలు రైతుల దగ్గర ఉంటుంది. దాన్ని ప్రతి 100 కేజీల వరిగడ్డికి 4 కేజీల యూరియా తీసుకోవాలి. 4 కేజీల యూరియాని ఒక కొన్ని లీటర్ల నీళ్ళలో కలిపేసి దాన్ని 100 కేజీల గడ్డి మీద స్ప్రే చేయాల్సి ఉంటుంది. స్ప్రే చేసి దాన్ని ఒక వారం నుంచి 2 వారాల వరకు దాన్ని ఒక గోనె సంచుల్లో కానీ ఒక గాలి చొరబడని రూమ్లో కానీ పెట్టేసినట్లయితే ఆ యూరియా లోపల నత్రజని ఉంటుంది. నత్రజని అనేది ఈ ఎండుగడ్డి ఆ ప్లాంట్స్ మీద లోపల అది ఇంప్రిగ్నేట్ అయ్యే అవకాశం ఉంటుంది. దాంతో నత్రజని శాతం పెరిగే అవకాశం ఉంటుంది. నత్రజని పెరగడం వల్ల ప్రోటీన్ శాతం కూడా పెరుగుతుంది. అప్పుడు ఆ ఎండుగడ్డి యూరియా ద్రావణంతో ట్రీట్ చేసినటువంటి ఎండుగడ్డిని పాడి పశువు తిన్నట్లయితే దానికి ఎక్కువ పోషకాలు అందే అవకాశం, నత్రజని అందే అవకాశం ఉంటుంది.
ఓకే సార్. వేణుమాధవ్ గారు ప్రకాశం జిల్లా నుంచి. Hello,
Sir good morning sir.
Good morning Venu గారు, అడగండి డౌట్ ఏంటో.
సార్ ఇప్పుడు గేదెలు పెట్టుకుంటే బాగుంటుందా అండి, ఆవులు అయితే బాగుంటుందండి? కొత్తగా పెట్టాలనుకున్నాం.
మీరు దాన్ని మీ ఇష్ట ప్రకారమే ఉంటుందండి. ఆవులైతే ఓకే, ఆవులకు కొంచెం అవి కొంచెం సెన్సిటివ్ ఉంటాయి, వాటి జాగ్రత్తలు కూడా ఎక్కువ తీసుకోవాల్సి ఉంటుంది. ఆవులైతే ఆ ఫీడింగ్లో కానీ మేనేజ్మెంట్లో కానీ ఆవులకు జాగ్రత్త తీసుకోవాలి. కొంచెం తేడా జరిగినా కానీ పాల దిగుబడి తగ్గే అవకాశం ఉంది. అదే గేదెలోనైతే కొంచెం అటు ఇటు అయినా కానీ బాగానే ఉంటుంది. ఒకవేళ రఫ్ ఫీడ్స్ అయినా కానీ అవి డైజెస్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది గేదెలోనైతే. ఆవులకైతే కొంచెం హై క్వాలిటీ ఫీడ్స్ మనం ఎప్పటికీ పచ్చిగడ్డి తప్పకుండా వేయాల్సి ఉంటుంది. ఆ పచ్చిగడ్డి లోపల కూడా 2 రకాల లెగ్యూమ్ జాతి, నాన్ లెగ్యూమ్ జాతి పశుగ్రాసాలు, అట్లనే దానా కూడా తప్పకుండా పెట్టాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆవుల్లో పాల దిగుబడి ఎక్కువగా ఉంటుంది. ఆ పాల దిగుబడిని సపోర్ట్ చేయడానికి మనం తప్పకుండా ఫీడ్ అనేది ఎక్కువగా వేయాల్సి ఉంటుంది. అదే గేదెల్లో నాటు గేదెలు కానీ ముర్రా గేదెలు అనేది 10 to 12 litres వరకు పాలు ఇస్తాయి. వాటిని మనం కొంచెం దానా, పచ్చిగడ్డి, అట్లనే ఎండుగడ్డి లోపల కూడా లో క్వాలిటీ ఎండుగడ్డిని కూడా గేదెలు అయితే తట్టుకునే అవకాశం ఉంటుంది.
Okay sir, thank you so much అండి. చాలా చక్కటి విషయాలు చెప్పారు. నిజంగా ఇప్పుడు మీరు చెప్పినవన్నీ కూడా పాటించి, అలాగే వాళ్ళ వాళ్ళ డౌట్లు కూడా అడిగారు, అవన్నీ కూడా క్లియర్గా పాటిస్తే కనుక మంచి దిగుబడి సాధించవచ్చు. దట్టు పశు పోషణ కూడా చాలా చక్కగా సాగుతుంది, that specially శీతాకాలంలో.
ఎస్, అవునండి.
Thank you so much sir స్టూడియోకి వచ్చింది.
Thank you.
సో ఇది చూసారుగా ఇవాల్టి నేల తల్లి కార్యక్రమం.